ఇంకోటి చాలా రూట్లు మనకు ఒక ఏడు ఎనిమిది కిలోమీటర్ల దాకా పోతుంది ఈ ఏడైదు కిలోమీటర్లో కిలోమీటర్ లో ఆపడానికి పెద్ద లారీ రావాలి ఒక మనిషి అక్కడ మామే రావాలి అవుతా ఒక మనిషి

ఇప్పుడు ఎవరైనా అక్కడ వచ్చి మేము కూడా వెళ్తాము అంటే మనం ప్రోటోకాల్ అని చెప్పేది చెప్పాలి ఎక్కువ మంది ఉన్నారు తోపులాడవుతుంది లేదంటే నా పేరు చెప్పండి లేదా చెప్తే పక్క చేస్తారు చెప్పండి అంతే చెప్తే మీరు అక్కడ అందరూ ఇక్కడ చాలా రోజులు పనిచేస్తున్నారు త్రీ రోజులు వచ్చి వాళ్ళ లేదు మీకు ఏవాలి